ఈ అంశాన్ని చదివినటువంటి రోజు ఒక గమ్మత్తైన సంఘటన జరిగింది. నా దగ్గరికి కెనడా నుండి ఒక భక్తుడు వచ్చాడు. నాకు చాలా ఆత్మీయుడు. గురుగారు, ఈ జాతకం చూడండి అన్నారు. నాయన, ఎవరిది ఈ జాతకం? అమ్మగారి జాతకం అండి. ఎవరి జాతకంలోనైనా వారు పుట్టినటువంటి సమయాన్ని లగ్నం అంటాం. లగ్నం నుండి ద్వితీయ సప్తమ స్థానాలకు సంబంధించినటువంటి గ్రహాలు అంతర్దశలు మహర్దశలు వచ్చినప్పుడు మారక గడియలు అంటారు. అమ్మగారి యొక్క జాతకంలో మరణ సమానమైనటువంటి కష్టం 3 మాసాల్లో పొంచి ఉందయ్యా. 3 నుంచి 9 మాసాల్లో ఈ మరణ సమానమైనటువంటి మారక గడియలు రాబోతున్నాయి. కొంచెం ఆవిడ ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో గ్రంథి సంబంధమైనటువంటి స్థితిగతుల్లో ఏవైనా ఇబ్బందులు వస్తాయని చెప్పారు. ఆ అబ్బాయి వెంటనే చలించిపోయి ఏడుస్తూ అవ్యాజ్యమైనటువంటి ప్రేమతో ఇలా అన్నాడు, గురువుగారు, అమ్మగారికి క్యాన్సర్, డాక్టర్లు కూడా ఇదే చెప్తున్నారు. అదేమిటి very advanced stage, 4th stage ఏదో కార్సినోమా ఏదో చెప్పారు. మరి ఏమిటయ్యా, చాలా ఆందోళనగా ఉంది గురుగారు, మళ్ళీ వచ్చి మీతో మాట్లాడతానని వెళ్ళిపోయాడు. ఆ రోజు మరుసటి రోజు వచ్చాడు, 2-3 రోజుల తర్వాత. గురుగారు, అమ్మగారి యొక్క ఆయు ప్రమాణం ఎంత అని చెప్పారని అడిగాడు. ఏమడిగాడు? ఆయు ప్రమాణం ఎంత అని అడిగాడు. అది చెప్పకూడదయ్యా, 3 మాసాల నుంచి 9 మాసాల్లో మరణ సమానమైనటువంటి మారక గడియలు రాబోతున్నాయి, జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. మీరు నాకు సహాయం చేస్తారని అడిగాడు. ఏమడిగాడు? నేనేమనుకుంటా, తాంత్రిక విధానంలో మహామృత్యుంజయాన్ని తెలిసి నా తల్లి ప్రాణాన్ని కాపాడండి అని అడుగుతాడు అనుకున్నా. ఎందుకు ఆధ్యాత్మిక భావంలో తల్లి పట్ల నాకైనా కూడా, నాకు కూడా కన్న తల్లి ఉంటుంది కదా, అవ్యాజ్యమైనటువంటి ప్రేమ ఉంటుంది కదా అమ్మ మీద. అబ్బాయి ఏమన్నాడో తెలుసా అండి? ఏమన్నాడో తెలుసా? 3 మాసాల్లో మా తల్లి గారు పరమపదించడానికి ఒక మంచి ముహూర్తాన్ని ఇవ్వండి. ఏం మాట్లాడుతున్నావు అయ్యా అని అడిగా. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం అడుగుతున్నావు? అదేం లేదు, నేను కెనడాకు వెళ్ళాలి, కెనడాకు 3 మాసాల్లో నేను వెళ్ళాలి. ఒకవేళ ఇక్కడ అమ్మగారికి ఏమైనా అయితే మళ్ళీ నేను రావాలి కదా, మళ్ళీ వెళ్ళటం రావటం ఎందుకు, ఒకేసారి చూసుకొని వెళ్ళిపోతా. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. వీళ్ళ మన కన్న కొడుకులు.
తల్లి 6 మాసాల్లో చనిపోతుందంటే అవ్యాజ్యమైనటువంటి ప్రేమతో ఎదురు చూడక అవసరమైతే తల్లిని తీసుకెళ్ళక 3 మాసాల్లో ముగించేద్దామన్నటువంటి ధర్మమా? ఆ ధర్మంలో మనం బతుకుతున్నామా? ఈ మధ్యకాలంలో వృద్ధాశ్రమాలు ఎక్కువైపోయాయి. 50 ఏళ్ళైతే చాలు, 60 ఏళ్ళైతే చాలు తల్లిదండ్రులు అత్తమామలు ఇంట్లో ఉండకూడదు, వాళ్ళని చేర్పించేయాలి. సనాతనమైనటువంటి హిందూ బంధువులందరికీ కూడా ఒక మాట చెప్తున్నా, తల్లిదండ్రులను ప్రేమించండి, అత్తమామల్ని కూడా తల్లిదండ్రులుగా చెప్పుకోండి. అవకాశం ఉంటే వాళ్లతో కలిసి జీవించడానికి మీరు ప్రయత్నం చేయండి. ప్రపంచంలో మీరేమి గొప్ప గొప్ప కార్యాలు ఏమి చేయనక్కర్లేదు. గొప్ప గొప్ప దాన ధర్మాలు చేసినా చేయకపోయినా తల్లిదండ్రుల మీద, అత్త మామల మీద జాలి, కరుణ, దయ ఇవన్నీ లేకపోతే మనిషి జీవితం మాత్రం ఇది వ్యర్థం, ఇది వ్యర్థం. తల్లిదండ్రులు 9 మాసాల పాటు తల్లి తన యొక్క మాంసగ్రస్తమైనటువంటి ఆ పిండం, ఆ శరీరాన్ని అలా మోస్తూ ఉంటే ఆత్మ వై పుత్రనామ అసహి, తండ్రి యొక్క ఆత్మే కారనుకునేరు. స్కార్పియో వృచ్చికం, వృచ్చికానికి తల్లికి ఒక అవ్యాజ్యమైనటువంటి అనుబంధం ఉందమ్మ. చాలా మందికి తెలియదు ఈ విషయం. తేలును అందరూ చూస్తుంటారు. పుట్టిందా ఎవరికైనా? పుట్టిందా? ఉంటుంది. ఆ వృచ్చికము తన యొక్క ఉదర భాగంలో అండములు అంటే వాటికి సంబంధించినటువంటి గ్రుడ్లను పొదిగి తన వీపు మీదో అండములో తన యొక్క పొట్ట భాగంలోనో వాటిని అంతటి ఉంచి వాటి నుండి పరిపక్వత చెందినటువంటి తర్వాత ఆ వృచ్చికములు పిల్లలన్నీ కూడా బయటకు వస్తాయి. ఎలా వస్తాయి తెలుసా? తల్లి యొక్క ఉదరాన్ని చించుకొస్తాయి. ఒక్కసారి అది జన్మనిచ్చిందా చచ్చిపోవలసిందే. తల్లి అనేటువంటి అవ్యాజ్యమైనటువంటి ప్రేమకి, అనురాగానికి ఈ సృష్టిలో ఉన్నటువంటి గొప్ప నిర్వచనం అది. మరి తల్లిని 3 మాసాల్లో ముగించేద్దామనుకుంటున్నటువంటి దీనికి ఎవరు కారణం? ఈ వ్యవస్థకి ఎవరు కారణం? ఇలాంటి స్థితిగతులు మన మనుషుల్లో కూడా ఉన్నాయా? నిజంగా చెప్పండి, మీకు తల్లిదండ్రులు ఉంటే వాళ్ళు మీతో ఉంటున్నారా? తల్లిదండ్రులను మీతో ఉంచుకునేటువంటి పిల్లలు ఎవరైనా ఒకసారి చేయొద్దండి. ఒక్కరు కూడా లేరా? 1, 2, 3. అత్తమామలతో కూడా కలిసి ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళైనా ఒకసారి చేయొద్దండి. 1, 2, 3, 4. అయ్యో, పదుల సంఖ్యలో కూడా లేరు.
చూసారా, ప్రపంచానికి మనం ఏదో చెబుదాం అనుకుంటాం, ప్రపంచానికి ఏదో చేద్దాం అనుకుంటాం. మనం చేయవలసినటువంటి నియమితమైనటువంటి సంస్కారాలు చాలా ఉంటాయి. అందుకే సంస్కారవత్య మనుష్య, సంస్కారం ఉన్నటువంటి వాడి మనిషి తల్లిదండ్రుల మీద కానీ, అత్తమామల పట్ల కానీ, కుటుంబం పట్ల కానీ కనీసమైనటువంటి విధి నిర్వహణ చేయని వాళ్ళు ఎవరు కూడా మిగతా కార్యక్రమాలు ఏం చేస్తారమ్మా? చేయగలమా?